మాకు ఇల్లు సిరిసేడు గ్రామం, ఇల్లందకుంట మండలం, జిల్లా కరీంనగర్. మా సిరిసేడు గ్రామంలో ఉన్న వాళ్ళకే పది పది లక్షలు వచ్చిన వాళ్ళకే ఇల్లు వచ్చినాయి. పది పది లక్షలు కార్లు వచ్చిన వాళ్ళకే ఇల్లు వచ్చినాయి. మేము ఏం లేక పేదలమై బీదలమై ఇళ్ళ గ్రామ పంచాయతీకి అడ్డా ఉండి మేము ఉంటాను, నిరుపేదలమై ఉంటాను. నిరుపేదలు అయినటువంటి ఒక్కొక్కరు ఒక్కరు మాకు ఇల్లు రాలే. దయచేసి మీరు ఇప్పటికైనా అర్థం చేసుకొని ఇంటికి తిరిగి పేట మిషన్ పెట్టండి, ఇంటికి తిరిగి మీరు అది చేయండి. పైసలు తీసుకొని మీరు ఆట ఆడినట్టయితే మాత్రమే కాబట్టి అడుగు తప్పని కొడుక. మీ కాంగ్రెస్ మరి వచ్చింది, మేము దుబ్బు రూపాయలు చేస్తాం అనుకుంటే మీరు ఏడు ఉండాలి, గానే ఉండాలి. మర్యాద కోసం చెప్తారా? మేము మేము నేను పేదలం, మేము చేసుకుంటే బతకటోళ్ళం. ఇవాళ పది పది లక్షలు వచ్చిన వాళ్ళకే ఇల్లు వచ్చింది, పది పది లక్షలు వచ్చిన వాళ్ళకే ట్రాక్టర్ వచ్చింది, పది పది లక్షల కార్లు వచ్చినాయి, వాళ్ళకే ఇల్లు వచ్చినాయి. ఈ దేశంలో అందరూ ఎటుపోతాయి? మేము మేము పోవాలి, వెళ్తారు. మాకు మా పరిస్థితి ఏంది? మమ్మల్ని ఎవరు పట్టించుకోవాలి? ఇలా లీడర్లకి వస్తుంది. ఏ ఊరికి ఇస్తారు పిల్లలు? ఈ ఊరికి బతికేదానికి దానికి ఇల్లు వస్తుంది, మాకు రాదు. ఓ ఇంటి ఆడబిడ్డ ఇక్కడ బతుకుద్ది, వాడు అయ్యా లీడర్ ఉంటాడు, వాడు అన్న లీడర్ మాకు దానికి వస్తుంది, ఇల్లు మాకు రాదు. ఇప్పటికే జరుగుతుంది మా సిరిసేట్ల లీడర్లు అంటే ఫస్ట్ లీడర్లు అని నాలుగు గ్రూపులు అయిన కాంగ్రెస్ నా కొడుకులు, నాలుగు పార్టీలు అయినాయి. పార్టీల సంగతి ఏందో మా సంగతి ఏందో మా ఇప్పుడు నరేంద్ర మోడీ చిన్న సాంబత్సరం బియ్యం ఇస్తాడు, కేంద్రం నుంచి వస్తుంది మాకు ఇది ఇస్తాడు, ఇప్పుడు గెలిచి ఇస్తాడు. మా సంగతి ఏంది? ఇచ్చేది ఎవరు, తెంచేది ఎవరు, మమ్మల్ని సాదేది ఎవడు? కాంగ్రెస్ వచ్చినాకనే మాకు సరబియ్యం వస్తానయా? కాంగ్రెస్ వచ్చినాకనే మాకు పింఛన్లు వస్తానయా? అట్లా మమ్మల్ని నిరుపేదలను గోదావరికి ఎక్కియ గురి. దయచేసి ఇప్పటికైనా ఒళ్ళు జాగ్రత్త కొడుకులారా. మీరెత్తనే మీరెత్తనే కాంగ్రెస్ రాలే నా కొడుక, మీరెత్తనే కాంగ్రెస్ రాలే. చిన్న పేదలు ఎత్తన కాంగ్రెస్ వచ్చింది. ఇదే ఒక్కసారి మీ గెలుపు, ఈ ఒక్కసారి మీ మీసాలు పడి పెట్టుడు. మీరు మళ్ళా మళ్ళా సెకండ్లో మీరు వచ్చిందంటే మీరు సెకండ్ కోయించుకుంటారు నా కొడుక. మీరు ఆపుతలేరు, ఆపుకుంటలేరు, మీరు ఆపుకుంటలేరు. మీరు హెచ్చరిక అయిపోతుంది. ఎవరో పది వాళ్ళకి అవుతుంది. టక్కులు ఎత్తారు, ఇట్లా నాలుగు అంగిలు లేకుండా టక్కులు ఎత్తారు. నీకు వస్తాను నాకు వస్తాను రుబాగా మాట్లాడతారు కొడుక.
ఏనాడు ఏలే అని.
ఇవాళ ఆజ్ఞ కాదు ఎల్లిపేట.
మాకు ఇల్లు.
వీడియో అన్న ఇదంతా వీడియో.